రాష్ట్రంలో యువత మోదీ పాలన పట్ల ఆకర్షితులయ్యారని ఆ పార్టీ నేత, మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి ఈటెల రాజేందర్ అన్నారు. పట్టభద్రులు కూడా మోదీ వైపే చూస్తున్నారన్న ఆయన MLC ఎన్నికల్లో భాజపా అభ్యర్థి ప్రేమేందర్ను గెలిపించాలని పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లాలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడిన ఈటెల కాంగ్రెస్ ప్రభుత్వంపై తక్కువ సమయంలోనే వ్యతిరేకత వచ్చిందని విమర్శించారు. సాధ్యం కాని హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న ఆయన రాష్ట్రంలో భాజపాకు 12 ఎంపీ సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
ఇవాళ ప్రజల పక్షాన ఉండి నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ప్రజల సమస్యల ప్రస్తావన ఎజెండాగా ఉండేటువంటి పార్టీ కాబట్టి దాంట్లో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఇవాళ మన అభ్యర్థి కాబట్టి దయచేసి వరంగల్ పట్టభద్రులకి, ఖమ్మం జిల్లా పట్టభద్రులకి, ఇవాళ నల్లగొండ జిల్లా పట్టభద్రులకి మేము వినమ్రంగా చేసే విజ్ఞప్తి, ఇలా మీరు తప్పకుండా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని చెప్పి పేరు పేరున విజ్ఞప్తి చేయడానికే మేము వచ్చినాం. ఎవ్వరి ఓటు బ్యాంక్ లేదు, ప్రజలు డైనమిక్గా ఉంటారు. ప్రజలు ఇవాళ ఇప్పుడున్న పరిస్థితిలో దేశ రక్షణ, దేశ పురోగమనం, దేశంలో ప్రజల భద్రత ఇవన్నీ రావాలంటే మోడీ గారే మన ప్రధానమంత్రి కావాలి.